మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలను తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా? బాగున్నారా? క్రీస్తులో సుస్థిరంగా మీ ప్రయాణం ఆత్మీయంగా ముందుకెళ్తోందా? నిశ్చయముగా మీ ఫలాన్ని, మీ ప్రయాసకు తగినంత కంటే కూడా ఎక్కువగా దేవుని ఆశీర్వాదం మిమ్మలను కమ్ముకొనుగాక. ఆమేన్. ఈ లోకములో కోకోట్ల మంది ప్రజలు దేవుని ఆశీర్వాదం కొరకు అరులు చాచుచూ ఉన్నారు. అంతేగాక దేవుని సన్నిధిలో ఎంతో మంది కన్నీరు మున్నీరవుతూ దేవుని ఆశీర్వాదముతో వారు, వారి కుటుంబము, వారి సంతతి ఆశీర్వదింపబడాలని ఆలోచన ప్రతి వారికి ఉంది. ఆశీర్వాదమే కాదు, మరొక విషయం ఏంటంటే అక్కర. జీవితములో బాధ్యతలు ఎన్నో ఉన్నాయి. బాధ్యతలకు తగ్గట్టుగా ఎన్నో రకాలైన అవసరాలు ఉంటూ ఉన్నాయి. అయితే మన దేవుడు అడగక మునుపే అక్కరలన్నీ ఎరిగినవాడు. అయినను మనం దేవుని సముఖములో మన అవసరతను దేవునికి తెలియజెప్పినప్పుడు దేవుడు వాటన్నిటినీ కూడా మనకు తగిన సమయమందు మనకు సహాయం చేసే దేవుడు. దేవుని వాక్యంలో మనం ఆశీర్వదింపబడాలన్నా, మన అక్కరలు అవసరతలు తీర్చబడి సమృద్ధిగా మనం ముందుకెళ్ళాలన్నా ఒక రహస్యమైనటువంటి కార్యము మనం చేయాల్సి ఉంది. ఒక విశ్వాసాన్ని మనలో మనం పెంపొందించుకోవాలి. ఆ విశ్వాసం ఏంటో మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో చాలా స్పష్టంగా దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెదకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదట దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని మనం వెదికితే అప్పుడు అన్నీ మనకు ఈ లోకములో అనుగ్రహింపబడతాయట. అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏవన్నీ మనకు అనుగ్రహింపబడతాయి? ఏవన్నీ మనకు అనుగ్రహింపబడతాయి? ఈరోజు ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో డబ్బు అవసరమై ఉంది. ఈరోజు మీకు డబ్బు అవసరమై ఉంది. ఈరోజు మీకు స్వస్థత అవసరమై ఉంది. అవసరమై ఉన్నాయి, అత్యవసరమై ఉన్నాయి. డబ్బు మీకు అవసరం, స్వస్థత మీకు అవసరమై ఉంది. అంతేకాకుండా స్థలము, ఒక గృహము మీకు అవసరమై ఉంది. ఈ లోకములో బ్రతకడానికి ఎన్నో రకాలైనటువంటి చదువు మీకు అవసరమై ఉంది, స్టడీ మీకు అవసరమైంది, ఉద్యోగం మీకు అవసరమై ఉంది, జీవనాధారమైన వృత్తి పనులు మీకు అవసరమై ఉన్నాయి. అంతేకాకుండా చక్కనైనటువంటి జాబ్స్ మీకు అవసరమై ఉన్నాయి. ధరించడానికి వస్త్రం, తినడానికి తిండి, అవసరమైనప్పుడు అవసరమైనంతగా కష్టపడటానికి తగ్గ చేతి పని. మరి ఇన్ని అవసరాలు తీరతాయా? అవును, తీరతాయి. దేవుని వాక్యంలో రాయబడింది, మీరేం తినాలో, మీరేం ధరించాలో, మీరు క్రీస్తులో ఎంత సంపన్న స్థితిలో ఉండాలో అదంతా దేవునికి తెలుసు. మీ అక్కర్లు తెలుసు, మీకు కావాల్సిన స్వస్థత ఆయనకు తెలుసు. మీరు ఏ నొప్పిలో ఉన్నారో, ఏ బాధ నుండి విడిపించబడాలని ప్రయాసపడి ప్రార్థిస్తున్నారో అదే దేవునికి తెలుసు. అన్నీ దేవునికి తెలుసు. అయితే మొదట మనము దేవునితో సహవాసాన్ని పెంపొందించుకుని ఆయనతో మనం సహవాసంలో ఉంటూ ప్రతి ఉదయం, ప్రతి సాయంకాలం ప్రార్థనతో, కృతజ్ఞతాస్థుతులతో ఆయనను సమీపించి ప్రార్థనా సహవాసము ద్వారా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దేవుని చేత మంచి ఈవులను మనం పొందాలి. జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి మనం భూమి మీద యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థిస్తేనట మనకు తండ్రి అయిన దేవుడు పరలోకము నుండి శ్రేష్టమైన ఈవులను మన కొరకు ఆయన పంపుతాడట, బయలుదేరతాయట. అందుకే అక్కర్ల కోసం మనం ప్రార్థించే వారమై మొదట ఉండాలి. అంతేగాక ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెదకాలి. కుటుంబం కూర్చొని ప్రతిరోజు దేవుని రాజ్యాన్ని గూర్చినటువంటి విషయాలు సంభాషించుకోవాలి. ఇద్దరు స్నేహితులు, ఇద్దరు సేవకులు, ఇద్దరు విశ్వాసులు, ఇద్దరు ఇద్దరిద్దరుగా ఎవరైతే కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని దేవుడు సెలవిచ్చాడు. మలాకి గ్రంథం ఆఖరి అధ్యాయంలో మీరు చదువుకుంటే, ఇద్దరు భయభక్తులు కలిగి మాట్లాడుకొనుచుండగా నేను వారి మధ్య ఉండి వారి మాటలను విననా అని రాయబడింది. కనుక ఆయన ప్రతి వారి మాట వినేటటువంటి దేవుడు. ఆయన వినేటటువంటి సమయంలో మీరు వ్యర్థమైనవి, భక్తిహీనతో సమానమైనవి కాకుండా దేవుని యొక్క రాజ్యమును గూర్చి, రాకడను గూర్చి, ఆయన జనన మరణ పునరుద్ధాన మాటలను గూర్చి, ఆయన నీతిని గూర్చి మీరు మాట్లాడుకున్నప్పుడు దేవుడు మీ సంభాషణను బట్టి ముగ్ధుడై మీరు వేటిని ప్రార్థిస్తూ ఉన్నారో వాటిని మీకు అనుగ్రహించడానికి సమర్థుడుగా ఉంటూ ఉన్నాడు. మన దేవుడు ఆకలితో పస్తులుంచే దేవుడు కాదు. వస్త్రము లేకుండా దిగంబరులుగా మనల్ని తిప్పే దేవుడు కాదు. వాహనాలు ఇవ్వకుండా కాలినడకన మనల్ని నడిపించి ఆయన మౌనంగా చూస్తూ ఉండే దేవుడు కాదు. కనుక ఈరోజే నువ్వు ఎలుగెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థనా సహవాసం ఒకరోజు చేసి రెండో రోజు చేసి మానేయకుండా ప్రతి ఉదయం ప్రతి సాయంకాలం అలాగా ప్రార్థన సహవాసములో నీ అక్కరలన్నీ నువ్వు ఏ విధంగా ఆశీర్వదింపబడాలో అది ప్రభువుతో ఏకాంతంగా పంచుకున్నప్పుడు దేవుడు తప్పక నిన్ను నడిపిస్తాడు. నువ్వు భయపడక్కర్లేదు, ఈ లోకాన భయపడ అవసరం లేదు. నీకు జీవించటానికి అవసరమైనవన్నీ దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని గూర్చి మాట్లాడండి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని గురించి ప్రకటించండి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని గురించి మీరు ఎక్కువగా తెలుసుకోండి. ప్రతిరోజు వినండి, తెలుసుకోండి. అలా మీ ప్రార్థనా సహవాసం బలపడటానికి ఎంతో ముఖ్యమైన కారణము అవుతుంది. చూడండి, కొందరు మొదట ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారంటే కొందరు డబ్బుకి ఇస్తారు మొదటి ప్రిఫరెన్స్. కొంతమంది చేతుల కష్టానికి ఇస్తారు. ఇదిగో ఈ ఈ ఈ చేతుల కష్టమే, ఈ జీవనోపాధే నాకు తిండి పెడుతోంది కనుక ఈ వర్క్కి నేను ఇంపార్టెన్స్ ఇస్తానని వర్క్కి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ప్రథమ స్థానం, మొదటి స్థానం. మరికొందరేమో మనుషులకు, కస్టమర్స్కి వ్యాపారస్తులు మొదటి స్థానం ఇస్తూ ఉంటారు. కొందరైతే వాళ్ళు నమ్మిన వారికి మొదటి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. అట్లా మీరు దేనికి మొదటి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? కొందరు కష్టానికి ఇస్తారు మొదటి ప్రిఫరెన్స్, కొందరు డబ్బుకి ఇస్తున్నారు మొదటి ప్రిఫరెన్స్, కొందరు ఆపర్చునిటీస్, అవకాశాలకు ఇస్తున్నారు మొదటి ప్రిఫరెన్స్. మీరు దేనికి ఇస్తున్నారు? మీరు దేవుని నీతికి, దేవుని రాజ్యానికి మీరు ఇచ్చేవారైతే మిమ్మలను వీరందరికంటే ఎక్కువ మోతాదులో దేవుడు ఆశీర్వదించుటకు సమర్థుడైన దేవుడు. మీరు అడగాలి, ప్రభువా మీ పరిపాలన నా మీద ఉండనివ్వండి. భూమి మీద ఉన్న రాజులను పాలించే దేవుడు ఆయన, మనల్ని పాలించే దేవుడు ఆయన, ఆత్మీయులుగా మనలందరినీ పాలించే దేవుడు. మనం భూమి మీద ఉన్నాం. అయ్యా, మేము భూమి మీద ఉన్నప్పుడే నీ రాజ్యము మాలో ప్రవేశించాలి. మేము భూమి మీద ఉండగానే మీ నీతిని మేము ధరించుకోవాలి. మేము భూమి మీద ఉండగానే మీ యొక్క రాజ్యపు విషయాలు మర్మయుక్తమైన మాటలతో మా హృదయాన్ని నింపుకోవాలి. అలా పరలోకమందున్నటువంటి ఆ స్థానాన్ని కూడా మేము సంపాదించుకోగలగాలి అని ప్రతిరోజు దేవుని రాజ్యములో చోటు కొరకు ప్రార్థించినప్పుడు, మనం ఇహమందు ఉండగానే పరమందుకు సంబంధించి అన్నీ మనం సిద్ధపరచుకున్నప్పుడు, దేవుని బిడ్డ ఒకరోజు అందరికీ వస్తది మరణం. ఎవరు వెయ్యేండ్లు బ్రతకరు.
ఆ టైంలో దేవదూతలు లాజరు ఎలాగ కొనిపోబడ్డాడో అతని దినములు ముగించబడ్డప్పుడు లాజరు, పేద లాజరు కొనిపోబడి దేవదూతల చేత కొనిపోబడి అబ్రహాము రొమ్మున ఆనుకొని విశ్రాంతి నందుతున్నాడు. మరో పక్క యాతన పెట్టబడుచున్న ధనవంతుడు కూడా ఉన్నాడు. కానీ ఎవరు తమ తమ ఆయుష్కాలాన్ని చక్కగా వినియోగించుకున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వచనానుసారంగా పేద లాజరు వినియోగించుకున్నందున దేవదూతల ద్వారా తీసుకుని పోబడ్డాడు. నిత్య విశ్రాంతికి చేరాడు. అబ్రహాముతో కూడా ఐక్యంగా అక్కడ ఉన్నాడు. అలాగా ఖచ్చితంగా ఏదో ఒక రోజు మరణం వస్తుంది. అప్పుడు మనం దేవదూతల చేత కొనిపోబడి ఈ భూమి మీద గొప్ప సాక్ష్యం, పరలోకమందు కూడా మనం వెళ్తూ ఉండినప్పుడు దేవదూతల ద్వారా గొప్ప మెప్పు కలుగుతుంది. ఆ తర్వాత అబ్రహాము ఉన్నటువంటి చోటులో మనం కూడా యేసుక్రీస్తు ఉన్న దగ్గర విశ్రాంతిలో మనం ఉంటాము. ఆమేన్. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని నీతిని గురించి, దేవుని రాజ్యాన్ని గురించి మొదట మనం దాహము కలిగి ఉన్నప్పుడు అన్నీ ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ధనము, గోల్డ్, పలుకుబడి, ఘనత, గొప్ప ఖ్యాతి, కీర్తి, ఏ మనుషుడు మోయలేనంత హోదాని, స్థాయిని, స్థితిని దేవుడు మనకు దయచేయడా? ఖచ్చితంగా దేవుడు మీకు అవన్నీ అనుగ్రహించునుగాక. God bless you. Amen.